Hello నమస్తే, నేను journalist ynr. Mudragada Padmanabham కాపు ఉద్యమ నేతగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఫాలో అవుతున్న వాళ్ళందరికీ బాగా తెలిసిన వ్యక్తి. గతంలో రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. కొద్ది కాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు ముద్రగడ పద్మనాభం. కాపు రిజర్వేషన్ల అంశానికి సంబంధించి గతంలో చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన ఆందోళనల సందర్భంగా, కాపుల ఆందోళన సందర్భంగా ముద్రగడ పద్మనాభం కుటుంబం పట్ల chandrababu నాయుడు గారి సర్కారు వ్యవహరించిన తీరుపైన కాపులు తీవ్ర ఆగ్రహంతో గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీకి ఓటేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం వెనుక, కాపులు ఆ పార్టీకి దూరం కావడం వెనుక ముద్రగడ పట్ల chandrababu నాయుడు ప్రభుత్వం గతంలో వ్యవహరించిన తీరే కారణమనే విశ్లేషణలు కూడా ఉన్నాయి. అయితే కాపు సామాజిక వర్గానికి ఐకాన్గా, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లను ఎక్కువ తీసుకునే వ్యక్తిగా janasena అధినేత పవన్ కల్యాణ్ పేరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎక్కువ ప్రస్తావనకు వస్తూ ఉంటుంది. janasena ఓట్ బ్యాంక్ అంతా మెజారిటీ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంక్ అని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో janasena తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్తోంది. ఇప్పుడు janasena తెలుగుదేశం కలిసి ఎన్నికలకు వెళ్తే కాపు ఓట్లు వన్ సైడెడ్గా కూటమికి వెళ్తాయి అంటూ ఒక రాజకీయంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కల్యాణ్ పైన గతంలో ముద్రగడ పద్మనాభం కొన్ని విమర్శలు చేశారు. ముద్రగడ పద్మనాభం పవన్ టార్గెట్గా చాలా విమర్శలు చేశారు. పవన్ టార్గెట్గా లేఖలు కూడా రాశారు. దమ్ముంటే పలానా చోట పోటీ చేయి నేను వస్తాను, దమ్ముంటే పలానా చోట పోటీ చేస్తానని చెప్పు నేను వస్తాను, నేను అక్కడికి వచ్చి పోటీ చేస్తాను అంటూ కూడా ఆయనకి లేఖలో సవాల్ చేశారు ముద్రగడ పద్మనాభం. ముద్రగడ పద్మనాభం ప్రస్తుతం కేవలం కాపు ఉద్యమ నేత మాత్రమే, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన నేతగా చూడలేము. అలాంటి ముద్రగడ పద్మనాభంని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ పార్టీలో చేర్చుకోవాలని ప్రయత్నం చేస్తోంది. ఆయన్ని తమ పార్టీలో చేర్చుకుని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాలనే ఆలోచన చేస్తోంది. ఆ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రత్తిపాడు, పిఠాపురం లాంటి చోట్ల పోటీ చేస్తారు అంటూ ప్రచారం జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు కొత్త స్ట్రాటజీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోతున్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. అటువంటి చర్చ రాజకీయంగా జరుగుతుంది. ఏంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీ అంటే, పవన్ కల్యాణ్ గోదావరి జిల్లాలో ఎక్కడో చోటు నుంచి అసెంబ్లీకి పోటీ చేయబోతున్నట్లుగా సమాచారం. అది bheemavaram నుంచి చేస్తారా, పిఠాపురం నుంచి చేస్తారా, ప్రత్తిపాడు నుంచి చేస్తారా, కాకినాడ రూరల్ నుంచి చేస్తారా తెలియదు. కానీ గోదావరి జిల్లాలో ఖచ్చితంగా ఏదో ఒక చోటు నుంచి ఆయన పోటీ చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో ఎక్కడి నుంచి పవన్ కల్యాణ్ గోదావరి జిల్లాల నుంచి పోటీ చేసినా ఆ స్థానం నుంచి ముద్రగడ పద్మనాభంని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దించాలనే ఆలోచన వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముద్రగడ పద్మనాభం తనయుడిని కాకినాడ పార్లమెంటుకు పంపిస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. కొడుకుకి పార్లమెంట్ టికెట్, ముద్రగడ పద్మనాభంకు పవన్ కల్యాణ్ పైన వైసీపీ అభ్యర్థిగా అభ్యర్థిత్వాన్ని, ఈ రెండింటినీ వైసీపీ ఆల్మోస్ట్ ఖాయం చేసిందనే చర్చ గోదావరి జిల్లాలో విస్తృతంగా జరుగుతోంది. చాలా కాలం తర్వాత న్యూ ఇయర్ సందర్భంగా ఈరోజు ముద్రగడ పద్మనాభం ఇంటి దగ్గర చాలా సందడి వాతావరణం కనపడింది. ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇతర ప్రాంతాలకు సంబంధించిన కాపు నాయకులు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన కాపు సామాజిక వర్గ నేతలు ముద్రగడ ఇంటికి క్యూ కట్టారు. సో అక్కడ ఆయనకు శుభాకాంక్షలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పైన పోటీకి ఆయన కూడా మానసికంగా సిద్ధమైనట్లుగా వార్తలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఇక్కడ ఇరుకుని పెట్టే మరొక అంశం హరిరామ జోగయ్య వ్యవహారం. హరిరామ జోగయ్య కూడా పవన్ కళ్యాణ్కి బేషరతుగా మద్దతిస్తూనే ముఖ్యమంత్రి అంశం పైన తేల్చాలి అంటున్నారు. ముఖ్యమంత్రి పదవి పైన పవన్ కళ్యాణ్కి ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ని చూడాలనే ఆలోచన, కోరిక కాపుల్లో బలంగా ఉంది. దాన్ని పవన్ కళ్యాణ్ అడ్రస్ చేయాల్సిందేననేది జోగయ్య పెడుతున్న ఒత్తిడి. సో పవన్ కళ్యాణ్ పైన కనుక ముద్రగడ పోటీ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అది ఒక కీలకమైన ఫైట్గా మారబోతోంది. అదొక కీలకమైన నియోజకవర్గంగా ఉండబోతోంది. ఆ కీలకమైన ఫైట్కి ఏ నియోజకవర్గం వేదిక అవుతుంది అనేది మరికొద్ది రోజుల్లోనే తేలబోతోంది.